సైనస్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
సో సైనస్లు అనేవి ప్రతి ఒక్కరికి మన మొహంలో ముక్కు పక్కన, కంటి పక్కన, అలాగే నుదుటి భాగంలోనూ గాలి నిండిన ప్రదేశాలు. ఇవి ఎప్పుడు కూడా గాలితో నిండి ఉంటాయి. వీటి పని ఏంటి అంటే మన తలని యొక్క బరువుని తగ్గిస్తాయి. అలాగే గాలి సర్క్యులేషన్ అనేది అవుతూ మనకు శ్వాస అనేది బాగా అందేలా చేస్తూ ఉంటాయి. వీటిలో ఎప్పుడైనా సరే అవి బ్లాక్ అయిపోయినప్పుడు కానీ లోపల చీమ అనేది పేరుకుపోయినప్పుడు ఇన్ఫెక్షన్లు అవుతాయి. అప్పుడు దాన్ని మనం సైనసైటిస్ అంటాం. సో మనకు సైనస్లు అనేవి గాలి నిండిన ప్రదేశాలు. అందులో మనకు చెంపల్లో ఉండేది మ్యాక్సిలరీ సైనస్, కంటి పక్కన ఉండేది ఇథమాయిడ్ సైనస్, అలాగే నుదుటి భాగంలో ఉండేది ఫ్రంటల్ సైనస్. అలాగే మనకు ముక్కు వెనక భాగంలో ఇంకొక సైనస్ ఉంటుంది, అది స్పినాయిడ్ సైనస్.